అందరికీ నమస్కారం అండి. తాజాగా జరిగిన ట్వంటీ ట్వంటీ వరల్డ్ వరల్డ్ కప్లో టీమిండియా విజయం సాధించడం జరిగింది. ఆ విజయం భారతీయులకి ఎంతో గర్వకారణం. భారతీయులందరూ ఎంతో సంతోషించదగిన విషయం. world cup తీసుకొని మన ఇండియా టీం ఇండియాకి రావటం జరిగింది. వరల్డ్ కప్గా ప్రదర్శిస్తున్న కప్పు అది original కాదు, అది నకిలీది. ఏంటి నకిలీది అని చెప్తున్నారంటావా? చెప్తాను నేనండి. original అనేది ఫోటో సెక్షన్ కోసమే యూజ్ చేస్తారు. ఎవరైతే విజయం సాధిస్తారో ఆ కప్పు యొక్క టీ ఏ కంట్రీ అయితే ఆ కంట్రీ నేము, ఏ ఇయర్లో జరిగిందో ఆ ఇయర్లో రాసి ఐసీసీ ప్రధాన కార్యాలయమైన దుబాయ్లో ఉంచడం జరుగుతుంది. ఇప్పుడు మన వాళ్ళు తీసుకొచ్చినది నకిలీది. సేమ్ వరల్ original ఎలా ఉంటుందో సేమ్ అలానే తయారు చేసి టీంకి అందించడం జరుగుతుంది.